నమస్తే, అందరు ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? ఇక నేనైతే ఏకదమ్ ఉన్నా. నా పేరు గౌరీ, మీరు చూసేది అదుర్స్ న్యూస్. ఇక ఇలా హెడ్లైన్స్ ఎంత చూద్దాం పారి. గీ అక్క కాళ్ళతో గీసింది ఒక మంచి చిత్రం, వారేవా అని అంటున్నారు చూసిన జనం. త్వరలోనే కొత్త సచివాలయంకు రిబ్బన్ కటింగ్, ఇక చూడాలే ఎట్లయితుందో అని అంటున్నారు జనం. రోజుకు 50,000 మందిని కరుస్తున్నాయంట కుక్కలు, జరోపారి నజర్ పెట్టుండ్రి ఓ రాజకీయ లీడర్లు. పక్క రాష్ట్రంలో అవుతున్నది ఓ గమ్మత్తు పంచాయతీ, న్యాయం చేయరని అడుగుతున్నారు నెటిజన్లు. పట్నంలో ఎక్కడ చూసినా దంచి కొడుతున్నాయి ఎండలు, జర ఎందుకైనా మంచిది భద్రంగుండురి ఓ జనాలు. పేపర్ లీకేజీల దగ్గర రాజకీయ నాయకుల లొల్లీలు, జర మాకు మాత్రం న్యాయం చేయర్రి అని అంటున్నారు విద్యార్థులు. ఇవాళ మన అదుర్స్ న్యూస్ లో మేము బయటకు వచ్చిన మంచి ముచ్చట ఏంటంటే, అవు మనం అదుర్స్ న్యూస్ లో టాలెంట్ కు సంబంధించిన ముచ్చట్లు చెప్పుకోక చాలా రోజులు అయింది కదా, గందుకోసమే ఇలా మీకోసం ఒక మంచి ముచ్చట పట్టుకొచ్చినాం. అయితే ఈ అక్క టాలెంట్ గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువనే అని చెప్పుకోవాలి. అయినా మన దగ్గర ఏమైనా సాధించాలి అని గట్ల కష్టపడాలనే పట్టుదల ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు, గట్లనే ఏదైనా చేసి చూపెట్టొచ్చని మల్లోపారి నిరూపించింది యోగి ఇక్కడ కనబడే గీ అక్క. చలో ఇక ముచ్చట గుంజిన కాడికి చాలు గాని గీ అక్క టాలెంట్ ఏందో మీరు కూడా చూడుర్రి. ఇక ఇక్కడ అసలు ముచ్చట ఏంటంటే, ఇగో ముందుగాలైతే ఇక్కడ కనబడే గీ అక్క ఏం చేస్తున్నదో చూడుర్రి. ఐటంకా తతిమ ముచ్చట ఏందో మాట్లాడుకుందాం గాని. ఆగో కాళ్ళు చేతులు మంచిగానే ఉన్నాయి కదా, మళ్ళీ గీ అక్కేంది పెన్నును కాలుతోని పట్టుకొని పేపర్ మీద ఏమో రాస్తున్నది ఏందని పరేషాన్ కాకుర్రి, జర గట్లనే ఓపికతోని చూడుర్రి.
రేవా చూసిన అరులా, ఇప్పుడు మనం తెల్ల కాగితం మీద మనిషి బొమ్మ చేయితోనేనికి కింద మీద అయితాం. కానీ గిక్కడ చూడు, గీ అక్క కాలుతోని ఎంత ముద్దుగా గీస్తున్నదో. అచ్చం మనిషి ముఖం ఉన్నది ఉన్నట్టుగా మన హీరో సల్మాన్ సార్ ఫోటో మంచిగా దింపింది కదా నువ్వులా. అగో అక్కకి ఇంకో టాలెంట్ కూడా ఉన్నది. ఒకటే పారి ఒకే చేయితోని రెండు పెన్నులు ఇట్లా చిన్న కట్టెకు ఉపాయం చేసి ఒక పారి రెండు బొమ్మలను అలగలగ దించుతది. అక్క పేరు నూర్జహాన్. ఇప్పుడు ఈ అక్క వింతైన టాలెంట్ ను చూసి నెటిజన్లు అక్కను మస్తు మెచ్చుకుంటున్నారు. గట్లనే మన దగ్గర ఏదైనా చేయాలని ఆలోచన, గట్లనే పట్టుదల ఉంటే ఇగో గిట్ల చేయొచ్చని మల్లోపారు నిరూపించింది ఇక్కడ కనబడే గీ అక్క. మొత్తానికి ఇప్పుడు గీ వీడియో మన ఇంటర్నెట్ లా మస్తు చక్కర్లు కొడుతున్నది. ఇక మాకైతే గీ అక్క టాలెంట్ మస్తు నచ్చింది. మరి మీకు ఎట్లా అనిపించిందో మాకు చెప్పుర్రి. ఇక ఎన్నడెన్నడా అని ఎదురు చూస్తున్న మన కొత్త సచివాలయం రిబ్బన్ కటింగ్ కు టైం దగ్గర పడ్డట్టే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పట్నంలో ఎక్కడికెళ్ళి చూసినా కనబడే ఈ కొత్త సచివాలయం ముచ్చట్లు ఇంతకు మునుపు మనం చాలా సార్లు చెప్పుకున్నాం. అయితే మొన్నటి వరకు సచివాలయం ఎట్లున్నది, గట్లనే అక్కడ మన లీడర్లకు ఉన్న సౌలతులేంది, ఇక ఇట్లా ఒకటా రెండా చెప్పుకుంటా పోతే షానున్నాయి. ఇక మొన్నటి వరకు గా ముచ్చట్లన్నీ మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు మేము ఇంకో ముచ్చట చెప్తాం, గదేందో మీరు కూడా చూడుర్రి.
ఇక మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కొత్త సచివాలయం డేటు ఫిక్స్ అయిపోయినట్టే. ఇక ఈ నెల 30 తారీఖున తెలంగాణ కొత్త సచివాలయ ప్రారంభోత్సవం చాలా ఘనంగా చేయాలని మన సీఎం సార్ ఆదేశాలు ఇచ్చేసిండు.
ఇక గింట్ల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, గట్లనే మంత్రులు, ఇక జిల్లా స్థాయి ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు, ఎస్పీలు కూడా ఇక అందరికి మీటింగ్లో కూర్చొని సార్ తోటి ముచ్చట పెట్టిల్లు అన్నట్టు. ఇక ఇప్పుడు సచివాలయ ప్రారంభోత్సవాల ప్రైవేట్ వాహనాలు లోపలికి రానియరట. గట్లనే ఇక వృద్ధులు, దివ్యాంగులు ఎవరైనా ఉంటే ఇక వాళ్ళకు కరెంటు బండ్లు కూడా ఏర్పాటు చేస్తారట. ఇక గట్లనే 30వ తారీఖు మరి పూజ ఎప్పుడు చేయాలి, ఏ టైంకి చేయాలో ఇక వివరాలన్నీ తర్వాత చెప్తారట. ఇక ఇప్పుడు ఈ పండుగకు చాలా ఎత్తున జనాలు రావాలి. గట్లనే ఇక ఆర్టీసీ బస్సులు కూడా చేపిస్తారట సారు. ఇక ఏంది లేలేనా 35,000 మందికి ఇక ఈ ప్రారంభోత్సవానికి రావాలట. ఇక గట్లనే మన తెలంగాణ రాష్ట్రంలో పనిచేసేటోళ్ళు ఎస్పీలు, కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళు వీళ్ళు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఇక ఉన్నోళ్ళు లేనోళ్ళు, ప్రజాప్రతినిధులు మొత్తం అందరు వచ్చి హాజరు కావాలన్నట్టు. ఇక ఇట్లా ప్రారంభోత్సవం కాగానే మొదల సీఎం సారు క్యాబిన్లో కూర్చుంటాడట. ఇక ఐటక మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా కూర్చొని ఇక మంచి చెడు మాట్లాడుకుంటారట. ఇక గిదంతా ఇప్పుడు సచివాలయం ముచ్చట. ఇక గీ ముచ్చట గిట్లుంటే ఇప్పుడు మన సచివాలయం పక్క పొంటి కడుతున్న మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ విగ్రహం కూడా వచ్చే నెల 14వ తారీఖున ఆవిష్కరిస్తారట. ఇక అంబేద్కర్ సార్ విగ్రహం కూడా చాలా ఘనంగా చేయాలని సీఎం సారు ఆదేశాలు ఇచ్చేసిండు. ఇగో గదన్నట్టు మొత్తానికి ఇప్పుడు సచివాలయం గట్లనే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ విగ్రహ ఆవిష్కరణ ముచ్చట. ఇక చూడాలి మరి ఈ విగ్రహావిష్కరణ గట్లనే కొత్త సచివాలయం ప్రారంభోత్సవం ఏ తిరిగి అవుతుందో, మరి ఈ నడుమ ఎన్ని లొల్లీలు అవుతాయని అంటున్నారు ముచ్చటిన పబ్లిక్.
అరే 1-2 నెలల సంది చూస్తున్నా మన తెలంగాణలో అసలు ఏం నడుస్తున్నదో అస్సలు సమాజ్ అయితే లేదు. అరే ఏమన్నా ముచ్చట గురించి మాట్లాడుకుందామంటే పానం అంతా ఎట్లనో అవుతున్నది. ఇప్పుడు మనం చెప్పుకోయే ముచ్చట మీద ఎవరిని ఏమనాలనో గట్లనే ఎవరు మనకు న్యాయం చేస్తారో తెలియదు. కానీ జర గీ ముచ్చట మీద మాత్రం రాజకీయ నాయకులు ఆలోచన చేయాల్సిందే. వామ్మో, రోజుకింత మందిని పరేషాన్ చేస్తున్నాయా గివి? ఏంది గట్ల చూస్తున్నారు? ఇంకా ముచ్చట సమాజ్ కాలేదా? చలో ఇక ఆలస్యం చేయకుండా గీ ముచ్చటి నూరి. ఈ కుక్కలు పాడుగాను ఇప్పుడు ఈ కుక్కల పరేషాన్తోని రోజుకు 56,000 మంది దవాఖాన పోతున్నారంట. అవు గీ ఏడాది లెక్కనే చూసుకుంటే 2 కోట్ల మంది పోతున్నారంట. ఇక ఇక్కడ ఇంకో ముచ్చట ఏంటంటే గీ కుక్కలు గరిస్తే వచ్చే బీమార్తోని 20,000 మంది కాలం చేసిర్రు. అవు గీ ముచ్చటంతా ఐసీఎంఆర్ పెద్ద సార్లే చెప్పిర్రు. గీ కుక్కలన్నీ గుంపులు గుంపులుగా ఉంటున్నాయి. ఇక ఇక్కడ అంతా అక్కడింత అక్కడింత ఎంగిలిస్తారాకులు దొరికిన తిండి తింటున్నాయి, మనుషుల మీదకి ఎగబడుతున్నాయి. ఇక చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని తేడా లేకుండా అందరూ జర భద్రంగా ఉండుర్రి. ఇక గీ ముచ్చటంతా గిట్లుంటే మొన్నటికి ఒక చిన్న పొరడు గిట్లనే కుక్కలు చేయబట్టి చచ్చిపోతే మేము అది చేస్తాం ఇది చేస్తామన్న రాజకీయ నాయకులు ఇప్పటి వరకు గా పనులు షురు చేయలేదు. గట్లనే అసలు ఆలోచనే చేయలేదు అంటున్నారు ముచ్చటిన్న పబ్లిక్. ఓ లీడర్లు మరి గీ ముచ్చట ఓ పారి చెవులు వేసుకోండ్రి అని అంటున్నారు నెటిజన్లు.
శిషి ఏం కుక్కలు రా నాయన, అడ్డమైన కుక్కలు అన్ని కలిసి పబ్లిక్ ను మస్తు పరేషాన్ చేస్తున్నాయి. అరే రోజు రోజుకు ఈ కుక్కలలో చాలా ఎక్కువైతున్నది మన దగ్గర. అరే మొన్నటికి మొన్న ఒక ఇద్దరు అక్కలు గట్లనే ఒక పొలగాడు బండి మీద పోతుంటే పక్క పొంటున్న గల్లీ కుక్కలు ఎమ్మటి పడేసరికి పాపం చూసుకోకుండా కారు గుద్దుకొని కింద పడ్డరు. ఎగ్గి ముచ్చట మన దగ్గర కాదులా, ఒరిస్సా దగ్గర అయింది. ఎగ్గి కుక్కలలో మన దగ్గరనే అనుకున్నాం గానీ ఇప్పుడు దేశమంతటా అదే నడుస్తున్నది. breaking news చూస్తున్నాం. తెలంగాణలో రాజకీయం రోజు రోజుకు చాలా వేడి ఎక్కువైతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఏదైతే మనం వరుసగా గత వారం రోజుల నుండి మాట్లాడుకుంటున్నామో పేపర్ లీకేజీ విషయంపై, అయితే మొన్నటి వరకు టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీ, గట్లనే 2 రోజుల నుండి 10వ తరగతి పేపర్ లీకేజీ, అసలు తెలంగాణలో ఏం నడుస్తున్నదని ప్రశ్నిస్తే కొందరైతే మన రాష్ట్రంలో పరీక్షలు వస్తే కథం లీకేజీల జాతర నడుస్తున్నదని కొంతమంది అంటుంటే, మరికొందరు కేవలం ఇది రాజకీయ నాయకుల నిర్లక్ష్యం వల్లనే లీకేజీలు అవుతున్నాయి అని అంటున్నారు. అయితే ఇప్పుడు ఇదే విషయం పైన మా అన్న ఇంకొన్ని ముచ్చట్లు చెప్తాడు కదేందో మీరు కూడా వినుర్రి.
ఇక్కడ ముచ్చట ఏంటంటే ఇప్పుడు మన తెలంగాణలో ఒక వారం రోజుల సంధి కాదు కాదు ఒక నెల రోజుల సంధి, ఇక వారం రోజుల కింద కాదు కాదు 10 రోజుల కింద నుంచి చూసుకుంటే టీఎస్పిఎస్సి పేపర్ లీకేజ్ ముచ్చట, ఇక గట్లనే 2-3 రోజుల సంధి చూసుకుంటే ఇక 10వ తరగతి పేపర్ లీకేజ్ ముచ్చట. ఇప్పుడు గిదే ముచ్చట మీద ఇప్పుడు మన తెలంగాణ రాజకీయ లీడర్ల మధ్యలో చాలా లొల్లిలైతానని చెప్పుకోవచ్చు. అగో నిన్న చూస్తేనేమో మన కమలం పువ్వు రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ సారేమో ఇప్పుడు పరీక్షలు వస్తే కాదు తెలంగాణలో లీకేజీల జాతర నడుతుందని అంటున్నాడు. అవి ఈ ముచ్చటంతా మీరు విన్నదే.
పేపర్ లీకేజ్ మీద మాట్లాడమంటే మాట్లాడకుండా అన్ని లీక్లే. కాళేశ్వరం కట్టిండు 30,000 కోట్లు, 4,30,000 కోట్లు చేసిండు. అలా ఫామ్ హౌస్ పంప్ హౌస్ అది లీకేజే. ఆయన కట్టే డబుల్ బెడ్రూమ్ల స్లాబ్లు లీకేజే, మిషన్ పైపులు లీకేజే, టీఎస్పీఎస్సీ పేపర్ లీకే, 10th paper లీకే. ఏం చేసిన టెక్నాలజీ ఏం చేసింది? అలా దొంగలందరూ టెక్నాలజీని ఎట్లా లీకేజ్ చేయాలో ఎట్లా లీక్ చేయాలో పేపర్లను దానికోసం ఉపయోగించుకుంటారు ఇవాళ.
అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన ముచ్చట ఏంటంటే అగో ఇక గీసారి ముచ్చట గిట్లున్నదా. ఇగో ఇప్పుడు గులాబీ లీడర్ల మాటలు నుండ్రి.
తెలంగాణ రాష్ట్రంలో ఒక అలజడి సృష్టించాలని చెప్పి బీజేపీ ప్రయత్నిస్తుంది. దానికి ముఖ్య భూమిక పోషిస్తుండు బండి సంజయ్ కుమార్ గారు. నీ కార్యకర్త లీకేజ్ చేసిన తర్వాత, నీకు మెసేజ్ వచ్చిన తర్వాత ఫస్ట్ నీ బాధ్యత ఏంది? పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇమ్మీడియట్గా మనం అరెస్ట్ చేయించాలి, లేకుంటే ఒక బాధ్యత ఎంపీగా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత నీ మీద ఉండే. కానీ టోటల్ తెలంగాణ రాష్ట్రంలో అన్ని బీజేపీ గ్రూపుల చెక్కలు కొట్టిందంటే దానికి కారణం మీరు కాదా? ఆ ప్రశ్నాపత్రాన్ని బయటకు లీక్ చేసుకుని వైరల్ చేయడం వల్ల ఏమైందంటే లీకేజ్ ప్రభుత్వం అనే విధంగా చేసే ప్రయత్నాన్ని బాహిర ప్రభుత్వం చెప్పే ప్రయత్నం అనేది నీ యొక్క కుటిల రాజకీయాలకు నిదర్శనం. ఈరోజు కేవలం బీజేపీ ప్రభుత్వంలో బీజేపీ గ్రూప్లకు ఏంటంటేనే బీజేపీ వాళ్ళు దీన్ని ఒక బూచిగా చూపించుకొని ఎన్నికల లబ్ధి పొందేందుకు ప్రయత్నం చేస్తుంది.
గ్రూప్ 1 పేపర్లోనేమో ఆ పార్టీ సంబంధించిన నాయకుడే ప్రధాన భూమిక పోషించి సిట్ ఆధ్వర్యం నడుస్తా ఉంది. అదేందని అది తేలక ముందే ఇమీడియట్ గా ఈ రోజు చూడండి, 10th class paper నిమిషాల మీద లీక్ చేసిన వ్యక్తి ఆ పార్టీ అధ్యక్షునికి ఎట్లా పంపుతాడు, బీజేపీ అధ్యక్షుడికి ఎట్లా పంపుతాడు? వందల గ్రూప్లలో ఆ paper leak అయిందని భయాందోళన గురి చేసినట్లు ఎట్లా చేస్తారు? నిజంగా లీక్ అయిందంటే జనరల్ లీక్ అయితే పోలీస్ స్టేషన్కి ఇస్తారు. కానీ బీజేపీ కార్యకర్త లీక్ చేసి బీజేపీ అధ్యక్షునికి ఇచ్చి, బీజేపీ అధ్యక్షుడు పేపర్లకు ఇచ్చి, టీవీలలోకి ఇచ్చి జరుపుతున్నారంటే దానివల్ల కుట్ర ఏందో ప్రజలు ఆలోచన చేయాలి. ఖచ్చితంగా దోషులు ఎవరైనా మా ప్రభుత్వం వదిలిపెట్టదు. ఎవరైనా సరే, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, మాకు అక్కడ పేద ప్రజల జీవితాలతో చెలగాటమాటలైనా కానీ, ముఖ్యంగా విద్యార్థులతో జీవితాలతో చెలగాటమాడే ఏ వ్యక్తినైనా, ఏ ప్రాంత వ్యక్తి అయినా కూడా ఎవరు వదిలిపెట్టాం. ఖచ్చితంగా భవిష్యత్తులో మళ్ళీ ఈ పని చేయాలంటే కూడా ఆలోచన చేసేటట్టు చేస్తాం. వాళ్ళు ఎంతటి వారైనా సరే ఏమిటికైనా సిద్ధం మేము.
ఈ ప్రశాంత్ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్తో దిగినటువంటి ఫోటోలు, తర్వాత ఇతర పెద్ద నాయకులు చాలా మందితో బండి సంజయ్కి ఎంత దగ్గర అంటే ప్రశాంత్ అనేటటువంటి వ్యక్తి ఆయన వాట్సాప్ స్టేటస్ సంజయ్ అన్న అని పెట్టుకుని ఆయన కంకణం కడుతున్నటువంటి ఫోటో వాట్సాప్ స్టేటస్ గా పెట్టుకున్నాడు ఆయన. లక్ష్మణ్ గారికి కూడా ఈ ప్రశాంత్ చాలా సన్నిహితుడైనటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈ రాజశేఖర్ రెడ్డి కూడా Bharatiya Janata Party Telangana state public service commission కేసులో నిందితుడు ఉన్న, paper leak కేసు నిందితుడు ఉన్న రాజశేఖర్ రెడ్డి భారతీయ జనతా పార్టీ ప్రముఖ కార్యకర్త. ఇదేదో ఆషామాషిగా జరుగుతున్నటువంటి వ్యవహారం కాదు. ఢిల్లీ పెద్దలు నరేంద్ర మోడీ, అమిత్ షా, సునీల్ బన్సాల్, తరుణ్ చుగ్ వాళ్ళ కనుసన్నల్లో వాళ్ళ ధైర్యం మేరకే ఇక్కడ బండి సంజయ్ పాత్రధారిగా, ఢిల్లీ పెద్దలు సూత్రధారులుగా ఈ కీలకమైనటువంటి ఈ పరీక్షల నిర్వహణ అంశంలో వాళ్ళ మనుషుల ద్వారా పేపర్లు లీక్ చేస్తూ వాటిని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తూ వాళ్ళే మళ్ళీ రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో మా ప్రభుత్వాన్ని బదనాం చేయాలనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రను ఢిల్లీలోని భారతీయ జనతా పార్టీ పెద్దలు రచించిండ్రు.
అగో గట్లున్నది ఇక ముచ్చట. ఇక ఇక్కడ మొత్తానికి మనం చెప్పుకోవాల్సిన ముచ్చట ఏంటంటే గా పేపర్ లీకే సంబంధించేదో పేపర్లు ఇలా బండి సంజయ్ సార్ కూడా వచ్చినాయట వాట్సాప్లో. అగో గదే ముచ్చట మీద ఇక మరి ఎట్లొచ్చినాయో ఏందో తెలియదు కానీ ఇక ఈ తప్పులు చేయనీకి కారణం అంతా బండి సంజయ్ సార్ అని చెప్పేసి గులాబీ లీడర్లు సార్ను అరెస్ట్ చేసిళ్ళు. ఇక పోలీసులు ఊరుకుంటారు, ఇక సార్లు చెప్పిళ్ళు కదా, ఇక ఎమ్మటే పోయి అరెస్ట్ చేసిళ్ళు. ఇక గిదే ముచ్చట మీద అగో గట్టెట్లా అరెస్ట్ చేస్తారు, తప్పు చేసింది మీరు, నిర్లక్ష్యం చేసింది మీరైతే ఇలా మా అధ్యక్షుడిని ఎట్లా అరెస్ట్ చేసిల్లని కమలం పువ్వు లీడర్లు కార్యకర్తలు మస్తు నిరసనలు చేస్తున్నారు. అగో మొన్నటిదాకానేమో గులాబీ లీడర్లు చేసిళ్ళు, గులాబీ లీడర్లు ఇప్పుడు అధికార పార్టీ కాబట్టి వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఇట్లా తప్పులే కమలం పువ్వు వాళ్ళు అంటే లేదు లేదు ఇగో ఇన్ని రోజులు మీరు చేయని తప్పు చేసిల్లన్నా కూడా మీరు సపోర్ట్ చేయకున్నాం కానీ ఇగో ఇలాకి ముచ్చట చూస్తే మాత్రం ఇక ఇది చేసింది పక్కా మీరే అని చెప్పేసి గులాబీ లీడర్లు మంచిగా అరుచుకుంటారు. అగో సార్లు రాజకీయం అన్నప్పుడు ఇక మీకు మీకు లొల్లిలు ఉంటాయి, ఇక మీకు జర్ర ఇంత సందు దొరికిందంటే కథం ఇక దాన్ని పట్టుకొని పోతూనే ఉంటారు. ఇక ఈ ముచ్చటంతా మాకు ఎరికైందని పబ్లిక్ అంటుంటున్నారు.
అగో సార్లు, ఇక రాజకీయం అన్నప్పుడు ఇక మాకు ముచ్చట ఎరకైంది. ఇక మీకు జర్రింత సందు దొరికిందంటే ఇక లొల్లి మీద మీకు మీకు మాటలు మంచిగానే చెప్పుకుంటారు, లొల్లిలు పెట్టుకుంటారు. కానీ జర్ర మా గురించి కూడా ఒక పార ఆలోచన చేయంటారు సార్లు. ఇక మేం కన్న కలలను మా అవ్వయ్యలు కూడా కానీ ఇక రేపు రేపు భవిష్యత్తులో ఏదో చేద్దామని మేము అనుకుంటే మేము గింత కష్టపడి చదివితే ఇక ఈ రాజకీయంలో లొల్లిలు పెట్టుకొని ఈ పేపర్ లీకేజ్ చేసుడేంది, మా బతుకులు పరిచయం చేసుడేందని మస్తు గరం అవుతున్నారు విద్యార్థులు. ఇక ఈ రాజకీయంలో గిట్లా లొల్లిలు పెట్టుకొని విద్యార్థుల జీవితాలు ఖరాబ్ చేయకూరని అంటున్నారు ముచ్చటిన నెటిజన్లు.
ఇగో వార్త షురు చేసే ముందే చెప్తున్నా, మళ్ళీ నేను చెప్పిందే చెప్తున్నా ఏందని ఆలోచన చేయకుండ్రి. అవు గీ ముచ్చట గురించి మనం ఎంత మాట్లాడుకుంటే అంత మంచిది. ఇక ఇక్కడ ముచ్చట ఏందంటే, అరే ఏమెండలరా నాయన, జర 10 దాటినాక బయట కోదామంటే పానమంతా జల్లుమంటుంది. అయినా అంటే అనొద్దు కానీ ఇప్పుడున్న కాలం చూస్తుంటే ఎప్పుడు వానలు పడతాయో తెలియదు, గట్లనే ఎప్పుడు ఎండలు కొడతాయో తెలియదు. అవు గట్లున్నది ఇప్పుడు నడుస్తున్న కాలం. ఇక మన పట్న పబ్లిక్ పరిస్థితి అయితే చెప్పలేని తీరుగున్నది. ఇక గీ ముచ్చటంతా గిట్లుంటే అక్కడింత అక్కడింత చిన్న చిన్న చినుకులు. ఇక మరే ఇక్కడ మొత్తానికి మేము చెప్పదలుచుకున్న ముచ్చట ఏంటంటే,
అబ్బాబ్బాబ్బా ఏమింటారా నాయన, అరే నీ అవ్వ జర్ర పొద్దు ఊకినాక 10 కాగానే బయటికి వెళ్దామంటే పానం అంతా జల్లు జల్లు అంటుంది. ఇక మన పట్నం ముచ్చట చెప్పుకుంటాము. ఇక మన పట్నం తిప్పలు మీకు తెలిసినా కదా నెల. ఇక పట్నంకి వచ్చిందంటే సగానికి సగం బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళే ఉంటారు. ఈ అవ్వ ఇక వచ్చిరాని కాలము ఎప్పుడు ఎండలు పడతాయి ఎప్పుడు వానలు పడతాయి తెలిసి పాడైతే లేదు, ఆగమాగం అవుతున్నారు పబ్లిక్. ఇక ఈ ఎండలంతా ముచ్చట గిట్లుంటే ఇక ఇప్పుడు చూసినారులా అగో అక్కడకక్కడింత జర చిన్న చినుకులు కూడా పడుతున్నాయట. ఈ అవ్వ వచ్చిరాని కాలం ఏందిరా నాయన, తెల్లారులైతే ఎండ పడుతుందా వాన పడుతుందా అని ఆలోచనలు ఉన్నారు పబ్లిక్. ఇక ఎందుకైనా మంచిది పబ్లిక్ జర భద్రంగా ఉండరు. మొన్న మనం ఒక సినిమా గురించి చెప్పుకున్నాం, యాదుకున్నదిలా అగో గిట్లా మన అదుర్స్ న్యూస్లాగా సినిమా వాడితే ఏ సినిమా లేదో కథ యూట్యూబ్లో మస్తు చక్కర్లు కొడుతుంది గా వీడియో. ఇక ఇక్కడ అసలు ముచ్చట ఏంటంటే ఇప్పుడు ఊళ్ళల్లో టీవీలు ఉండడే చాలా కరువు, కానీ గట్లా ఊళ్ళల్లో చాలా మంది ఇక కుర్చీలు వేసుకొని చేపలు వేసుకొని ఉన్నోళ్ళు లేనోళ్ళు చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఇక ఊళ్ళల్లో సర్కస్ గిట్లా పెడితే అందరం ఎట్లొచ్చి కూర్చొని చూసేదనులా. ఇక గా తీరుగానే ఇప్పుడు చాలా మంది ప్రతి ఊళ్ళకి balagam సినిమా పెట్టుకొని చూస్తారు. ఇక ఇక్కడ మరి మనం చెప్పుకోవాల్సిన ముచ్చట ఏంటంటే, అగో నేను లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఇక సినిమా తీస్తే అగో సినిమా మీరు టాకీస్లో పోయి చూడాలి, లేకపోతే ఇక మరి నీ సీడ్ అమ్మినగా ఓటీటీ ఇంకా ఆన్లైన్లో నన్ను చూడాలి, అంతేగాని మీరు గిట్టెట్లా చూస్తారని చెప్పేసి అగో సినిమాకు పైసలు పెట్టిన దిల్ రాజు సారు పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండు అన్నట్టు.
అగో సారు గట్ల అంటారు. అగో సినిమా మొత్తంలో చూసుకుంటే కోమరయ్య నవ్విచ్చుడు, గట్లనే చచ్చిపోయినప్పుడు 10 మంది పలకరిచ్చుడు, గట్లనే ఇటు చూస్తే పొలగాని తిప్పలు, అల్లుని కష్టాలు, బిడ్డ ఏడుపు, గట్లనే చెల్ల ఎట్లా చేసి అన్న కుటుంబాన్ని నిలబెట్టాలని ఆలోచన, అగో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మంచి చెడు చెప్పి పోవుడు, అగో నలిబొక్క కోసం 20 ఏళ్ళ బిడ్డను అయ్యకు దూరం చేసుడు, ఇక ఇట్లా ఒకటా రెండా చెప్పుకుంటా పోతే ఇక ఇప్పుడు మన ఇళ్ళల్లో మన కుటుంబంలో ఎట్లుంటుందో గదే తీరుగా సినిమాలో చూపెట్టేసరికి ఇక ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరూ చూస్తూనే ఉన్నారు. అగో సారు మీరు గిట్ల అంటారు కదా, ఇగో ఇక్కడ చూడుర్రి, అగో ఇవాళ మీరు తీసిన సినిమా వల్ల నిర్మల్ జిల్లాల అన్నదమ్ములు కూడా కలిసిల్లట. చూసినారులా ఇవాళ రేపు ఈ సినిమాలు చేయబట్టి చాలా మంది చెడిపోతున్నారు. కానీ ఇగో ఇప్పుడు తీసిన ఈ balagam సినిమాతోటి చాలా మంది కలుస్తున్నారు అని మస్తు మంది ఖుషి అవుతున్నారు నెటిజన్లు. అయ్యో దిల్ రాజు సారు, అగో మంచి సినిమా తీసినాం, జనాలకు నచ్చింది, గట్లనే నాకు కూడా ఇంత పేరు వచ్చిందని అనుకోరాదుంటారు సారు, ఇంత కోపానికైతే ఎట్లా అని అంటున్నారు ముచ్చటిన్న
చలో ఇలా మన అదుర్స్ న్యూస్ లో చిట్కు పొట్కు వార్తలు గట్లనే సోషల్ మీడియాలో హల్చల్ చేసే వైరల్ వీడియోలు ఒకటి రెండు ఉంటే చూడుండ్రి.
అగో ఇక్కడ కనబడే ఎవరో మన మల్లారెడ్డి సారే ఉన్నట్టుండే. అగో సారు సారే, అగో సార్కి ఎవరో అవ్వ మంచిగా బువ్వ కలిపి పెడుతున్నది కదా. అగో సార్ చూడుర్రి, అగో అయ్యో అగో ఏంది సారు గట్లానే పడుతుంది, అగో తినరాదు, తింటాను తింటాను కదా. అగో చూసినారులా మన మల్లారెడ్డి సారు, అర్రే జర్రింత గ్యాప్ కూడా ఇస్తలేడు కదా ట్రెండింగ్ లాగో వేరేటోళ్ళు రంగులాగో గట్టెట్లా వేరేటోళ్ళు వస్తారని అనుకున్నాడో ఏమో గాని ఈ ఎమ్మటి ఇట్లా ఎన్నలేంది ఒక అవ్వ బువ్వ తిన పెడితే తిన్నాడు తిన్నాడు కథ కాదు, మరి బయటి లోపలి మింగుండా లేదా తెలియదు కానీ అగో సప్పుడు చేయక నములుతూనే ఉన్నాడు కదా. కానీ ఏదేమైనా మల్లారెడ్డి సారు రూటే సపరేట్ పోర్రి అని అంటున్నారు ముచ్చటిన పబ్లిక్. అగో ఈ వీడియో చూడండి, మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ విగ్రహం ఇక ఆవిష్కరణకి సిద్ధమైనట్టే ఉన్నది కదా నువ్వు. ఇక పక్కనే సచివాలయం, ఎదురుగా బుద్ధుడి విగ్రహం, మరోవైపు అమరవీరుల స్మారకం. ఇక వీటి నడుమ శిఖరం అంత ఎత్తున నిలిచిన మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహం ఆవిష్కరణకు సిద్ధమైంది. ఇక ఏప్రిల్ 14వ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ మహా విగ్రహ ఆవిష్కరణ చాలా గణనీయంగా జరగబోతున్నదని చెప్పేసి మన మంత్రివర్యులు హరీష్ రావు సారు ఈ వీడియోను చేసి Twitter లో పోస్ట్ చేసిండు అన్నట్టు. ఇక జర్రకి Twitter పిట్టలకి వీడియో పోస్ట్ చేయంగానే చాలా మంది చూసి మస్తు పరిచయం అయ్యలు, గట్లనే మస్తు సంబరమైలు.
ఎట్లున్నాయి ఇలా ఇవాళ మన అదుర్స్ న్యూస్ మంచిగా ఉన్నాయి కదా. చలో ఇక గిసొంటి ముచ్చట్లు ఇంక నీ రేపు పట్టుకొస్తా. ఇక గప్పటిదాకా యాది మరవకుండా చూడుర్రి మన amma news.